పవన్ కళ్యాణ్ నటించినటువంటి మూవీ హరిహర వీరమల్లు, దానికి సంబంధించి ప్రచారం జన సైనికులు చాలా ఓవర్ చేస్తున్నారనేసి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని ఫొటోస్ని ఎడిటింగ్ చేసి నా సామాన్యంగా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏంద్రా వీళ్ళ పిచ్చి పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందా అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఈవెన్ ఫ్లైట్ల మీద ప్రచార పోస్టర్లు, మిల్క్ ప్యాకెట్ల మీద ప్రచార పోస్టర్లు నిజమేనా అనేసి అనుకుంటే అన్నీ కూడా ఎడిటింగ్ ఫొటోస్ ఎడిట్ చేసి వదిలేశారు సోషల్ మీడియాలో. రీసెంట్గా విజయవాడ కేంద్రంగా పాల వ్యాపారం చేస్తున్నటువంటి Krishna milk union Vijaya milk బ్రాండ్తో అనేక క్వాలిటీని కూడా అందిస్తుంది, మనకందరూ కూడా తెలిసిందే. గత కొద్ది రోజులుగా విజయ మిల్క్ ప్యాకెట్ల మీద పవన్ కళ్యాణ్ నటించినటువంటి మూవీ హరిహర వీరమల్లు పోస్టర్ని ముద్రించి పంపిణీ చేస్తున్నారన్న ప్రచారం కూడా గట్టిగా నడిచింది. ఏంద్రా వీళ్ళకి ఏమైందిరా అనేసి చాలామంది అనుకున్నారు. సోషల్ మీడియా దీనికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా బీభత్సంగా వైరల్ అయ్యాయి, మామూలు కూడా కాదు. అలా వైరల్ అవడంతోనే దాని మీద ఈరోజు కృష్ణా మిల్క్ యూనియన్ స్పందించింది. కృష్ణా మిల్క్ యూనియన్ గురించి సోషల్ మీడియాతో పాటు కొన్ని ఇతర వేదికల ద్వారా విజయ మిల్క్ ప్యాకెట్లపై హరిహర వీరమల్లు పోస్టర్ ప్రశ్నించినట్టు జరుగుతున్నటువంటి ప్రచారం అవాస్తవం అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఏదైతే వార్తలు వస్తున్నాయో ఆ వార్తలను కూడా పూర్తిగా అవాస్తవం, సత్యదూరం అనే విషయం యూనియన్ చాలా స్పష్టంగా తెలియజేయడం కూడా జరిగింది. ఫోటోషాప్ ద్వారా చేసినటువంటి ఇటువంటి చర్యలు తీవ్రంగా ఖండిస్తూ వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. గత అరవై సంవత్సరాలుగా వినియోగదారులకు నాణ్యమైనటువంటి ఉత్పత్తులను అందిస్తూ అత్యంత ప్రజాదరణ పొందిన పాడి రైతుల సంస్థ మీద ఇటువంటి దుష్ప్రచారం చేయడం శోచనీయమని చెప్పేసి ఆ సంస్థ ఎండి ఈశ్వరబాబు ఆయన చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు, విజయ ఉత్పత్తుల మీద ఎటువంటి ఇతర ప్రచారాలు ఎన్నడూ చేయబోం, ఇప్పటివరకు కూడా చేయలేదు అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పడం కూడా జరిగింది. మరి ఆ విజయ మిల్క్ ప్యాకెట్ మీద హరిహర వీరమల్లు ఫోటోని ఎందుకు ఆ విధంగా ఎడిటింగ్ చేసి అలా ఎందుకు స్వయం సంతృప్తి చెందుతున్నారో జన సైనికులు మనకైతే అర్థం కావడం లేదు. మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సరే స్పందించి వాళ్ళ సైనికులు కొంచెం కంట్రోల్ పెడతాడా, లేకపోతే కానివ్వండి మీరు అని చెప్పేసి వదిలేస్తారా తెలియాలి. అదేవిధంగా ఈ రకమైనటువంటి అవాస్తవమైన ప్రచారాలు యూనియన్ పరువుకు భంగం కలిగించే అవకాశం ఉన్నందున ప్రజలు, అదేవిధంగా మీడియా ప్రతినిధులు, వినియోగదారులు ఈ వార్తలను నమ్మొద్దు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆ కంపెనీ ఎండీ కూడా తెలియజేయడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు మూవీ అది దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలేమో, ఎందుకంటే ఆ మూవీ త్వరలోనే రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి సంబంధించి ప్రచారంలో భాగంగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ని ప్రీ రిలీజ్ ఫంక్షన్ని ఫస్ట్ విశాఖపట్నం నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. తర్వాత మళ్ళీ జన సైనికులంతా కూడా తిరుపతి తిరుపతి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు తిరుపతి పోయా, విశాఖపట్నం పోయా, ఫైనల్గా వాళ్ళకి హైదరాబాదే దిక్కయింది. వచ్చే నెలలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. సో విశాఖపట్నం అన్నారు, విజయవాడ అన్నారు, తిరుపతి అన్నారు, లాస్ట్కి హైదరాబాద్లోనే ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ కూడా నిర్వహించబోతున్నారు. మళ్ళీ ఇక్కడ ఎక్కడ పెట్టారంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ నుంచే స్పెషల్ ఫ్లైట్లో వస్తారు కదా, అదంతా కూడా ప్రజల సొమ్ము కదా. ప్రజల సొమ్ముని పవన్ కళ్యాణ్ గారు ఎలా తన ఈవెంట్లకు ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి అదొక మళ్ళీ గట్టిగా ప్రచారం వస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటిని కూడా ఆలోచన చేసి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో హైదరాబాద్లో పెట్టుకోండి అని చెప్పేసి అక్కడే పెట్టుకోవడం కూడా జరిగింది. మేబీ అలానే ఉండొచ్చేమో. అదేవిధంగా ఏదైతే విజయ మిల్క్ ప్యాకెట్ల మీద హరిహర వీరమల్లు పోస్టర్లు దర్శనమిచ్చాయో ఆ దర్శనమిచ్చిన దాని మీద కూడా ఆ సంస్థ చాలా సీరియస్గా హెచ్చరికలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికైనా సరే ఆ జన సైనికులు కొంచెం కంట్రోల్లో ఉంటే చాలా బాగుంటుంది.